Hi అండి, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు kajjayalu, nuvvula kajjayalu recipe చూపించేసాను. ఫస్ట్ అయితే ఇక్కడ బియ్యం నైట్ నానబెట్టి మార్నింగ్తో అంటే ఒక 10 o'clock అలాగా వాటర్ అంతా వంపేసి దాన్ని ఇంట్లోనే గాలికి ఒక 20 to 30 minutes ఆరబెట్టేసి మిక్సీకి వేసుకుంటే చూడండి పిండి ఇలాగా ఉంటగడితే ఉంటకి రావాలి, అట్లా ఉండాలి కన్సిస్టెన్సీ. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా kajjayalu వస్తాయి. ఇక్కడ అమ్మ బెల్లం, అసలు అమ్మ కొలతలు తీసుకోలేదండి, నేనే కొలతలు చెప్తున్నాను. 2 గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకున్నారు. దాంట్లోకి ఒక 1.5 కప్ బెల్లం తీసుకొని దాన్ని మంచిగా కొద్దిగా వాటర్ వేసి ఇలాగ తిప్పుతూనే ఉండాలి. మనం పాకం చూసుకోవాలండి. పాకం అనేది ఉంట పాకం రావాలి. అమ్మ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటున్నారు. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లోకి పాకాన్ని ఇలా తీసి వేసి ఇలా ఉంటకు వస్తుందా లేదా అని చెక్ చేస్తూనే ఉండారు. చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు అమ్మ స్టవ్ ఆఫ్ చేసి దాన్ని ఇంకొక పాత్రలోకి ఫిల్టర్ చేసుకుంటున్నారు, బెల్లంలో ఏదైనా ఉంటాయనేసి. ఇప్పుడు దీంట్లోకి nuvvula kajjayalu కాబట్టి ఫస్ట్ వైట్ నువ్వులు వేసుకున్నాం. మళ్ళీ ఇంకా ఈ బియ్య పిండి ఇలా గ్రాడ్యువల్గా వేసుకోవాలి. అమ్మ లాస్ట్లో ఇక్కడ కొద్దిగా చిరోటి రవ్వ వేసుకున్నారు. చిరోటి రవ్వ వేయడం వల్ల ఏంటంటే మంచిగా పొంగుతాయి అండ్ తినడానికి చాలా మెత్తగా క్రంచీ క్రంచీగా బాగుంటాయి. అందుకనేసి చిరోటి రవ్వ వేసుకునింది. ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని దానిపైన మన పూరీల సైజ్ అంతా ఒత్తుకొని ఇంక ఇలాగా రెండు సైడ్ల కాల్చుకున్నామంటే మనకి యమ్మీ యమ్మీ nuvvula kajjayalu అయితే రెడీ అయిపోతాయి. ఇవి నువ్వులు వైట్గా ఉన్నాయి కాబట్టి కనిపించడం లేదు, కానీ బ్లాక్ అయితే భలే కనిపించేవి. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్, అందరికీ నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా వచ్చింది అనేది. ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you, thank you so much for watching.